అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి కాసేపట్లో తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో రైతుల ఖాతాల్లోకి మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి మనకు ఇప్పటికే డబ్బులు అయితే జమ కావాల్సి ఉన్నా కూడా మనకు గత డిసెంబర్లోనే డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. అయినా కూడా డబ్బులు అయితే విడుదల కాలేదు నిధుల కొరత వల్ల. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నమయ్య జిల్లాలో అయితే ఈ ఉచిత పంటల బీమా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కానీ మనకు ఆ ప్రోగ్రాం అయితే రద్దు చేసి క్యాంపు కార్యాలయంలోనే మన సీఎం జగన్ గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ జిల్లా వారికి ముందుగా డబ్బులు జమ అవుతాయి, మనకు ఎంత డబ్బులు అనేది వేస్తున్నారనే వివరాలని కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి అందరికంటే ముందుగానే వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి చూడండి. అప్పుడే మీరు ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే వేయబోతున్నారండి. ఎవరైతే వర్షాభావ పరిస్థితుల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల, మిచాంగ్ తుఫాన్ వల్ల ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా డబ్బులైతే వేయబోతున్నారండి. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మనకు డబ్బులైతే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి కాసేపట్లో తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో కూర్చుని కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.